హలో గాయ్స్, ఈరోజు వీడియోలో నేను daddojanam ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ రైస్ని అయితే ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా గుంత గెంటతోటి అయితే మ్యాష్ చేస్తున్నాను. మీరు అవసరమైతే పప్పు గుత్తితో కూడా అయితే మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే నేను రైస్ తీసుకొని ఉడికించానో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసు వేడిగా ఉన్న పాలనైతే యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఆ తర్వాత ఈ పాలు రైస్ కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల కమ్మటి పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. పుల్లటి పెరుగునైతే తీసుకోవద్దు, ఇలా ఫ్రెష్గా ఉండే పెరుగునైతే తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని అలాగే అర స్పూన్ జీలకర్ర, ఇంకా ఆవాలు, కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాక 2 ఎండుమిర్చిని అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇంకా కొద్దిగా అల్లం తురుమును కూడా వేసుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాక కొద్దిగా ఫైనల్లో కరివేపాకును వేసుకొని పోపు పెట్టేశాను. ఇప్పుడు దీన్ని పెరుగన్నంలోకి యాడ్ చేసుకొని లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటే మన daddojanam అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గుళ్ళో ప్రసాదం లాగే ఉంటుంది. మరి ఈ వీడియో అయితే మీ అందరికీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Bye.